Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రతి ఉదయం కృపా వాగ్దానమనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు కలుగునుగాక. దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క వాగ్దానాలు మీ జీవితంలో నెరవేర్చబడాలని అనుదినము మీ కొరకు ప్రార్థిస్తూ ఈ కృపా వాగ్దానాలు మీకు అందిస్తున్నాం. ఈ వాగ్దానాలను మీరు నమ్మండి, అనేక మందికి ఈ వాగ్దానాలు షేర్ చేయండి. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథం నుంచి జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనులలో పదేసి మంది యొక్క యూదుని చెంగు పట్టుకొని దేవుడు మీకు తోడుగా ఉన్నాడను సంగతి మాకు వినబడినది గనుక మేము మీతో కూడా వత్తమని చెప్పుదురు. ఆమేన్. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. ఎందుకంటే దేవుడు ఈ దినం మాట్లాడుతున్నాడు. ఈ దినం నువ్వు ఎక్కడికి ప్రయాణం చేసినా, ఏ పనిని నువ్వు తల తలపెడుతున్నా ప్రతి పనిలోనూ ఆయన హస్తం మీకు తోడుగా ఉందని, నువ్వు ఎక్కడికి వెళుతున్నా ఆయన మీకు తోడుగా ఉన్నాడని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాదు, మీ ప్రయాణాల్లో మీకు దేవుడు తోడుగా ఉన్నాడని మిమ్మల్ని చూసిన అన్యజనులు కూడా మీ కొరకు ఆయన చేసిన ఉపకారాలను బట్టి, మీ జీవితంలో ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి అన్యజనులు అనేక మంది మిమ్మల్ని బట్టి దేవుని నామాన్ని మహింపరుస్తున్నారు. మీరు కూడా ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చబడుతుంది, దేవుడు నాకు ఈ దినమంతా తోడుగా ఉంటున్నాడు, నా ప్రయాణంలో తోడుగా ఉంటున్నాడు, నా పనుల్లో తోడుగా ఉంటున్నాడు, నా ఉద్యోగంలో తోడుగా ఉంటున్నాడు, నా వ్యాపారంలో తోడుగా ఉంటున్నాడని నమ్మండి. దేవుడు మీకు తోడుగా ఉంటున్నాడు. దావీదు ఆయన చేసిన పనుల్లో ఆయనకు దావీదు తోడుగా ఉన్నాడు కనుక దావీదు ఎక్కడికి వెళ్ళినా ఆయన హస్తము తోడుగా ఉండడాన్ని బట్టి దావీదుకు జయము కలుగుతూ ఉండేది. అబ్రహాము ప్రయాణములో దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కనుక అబ్రహాము ఏ స్థలంలోకి వెళ్ళినా అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి నీవు దేవుని బిడ్డవు, దేవుని యొక్క రక్షముద్ర ధరించిన కుమారుడవు, కుమార్తెవు. నీవు కూడా ఈ దినం వాగ్దానాన్ని దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా పనుల్లో ఆయన హస్తము తోడుగా ఉందని నమ్మగలిగితే నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఈ దినం నీ జీవితంలో దేవుడు ఒక అద్భుతం చేసి దేవుని హస్తం నీకు తోడుగా ఉండి నీవు వెళుతున్న ప్రతి పనిని ఆయన సఫలపరుస్తున్నాడు. కాబట్టి దేవుని మాట నమ్మండి, దేవుని వాగ్దానం విశ్వసించండి. ఈ వాగ్దానాన్ని బట్టి దేవుని సన్నిధిలో అనేక సార్లు ప్రార్థన చేయడానికి ఇష్టపడండి. దేవా, నువ్వు నాకు తోడుగా ఉంటే నాకు ఏ లోటు ఉండదు. నీవు నాకు తోడుగా ఉంటే నా యొక్క ప్రతి అనారోగ్య సమస్య విడుదలవుతాయి. నీవు నాకు తోడుగా ఉంటే నా రుణబంధకాలు తొలగిపోతాయి. నీవు నాకు తోడుగా ఉంటే నా బిడ్డల జీవితాల్లో ఒక గొప్ప కార్యాలు జరుగుతాయని ఈ వాగ్దానాన్ని బట్టి నమ్మండి. మీ దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. మిమ్మల్ని బట్టి అనేక మంది అన్యజనులు మీతో పాటు దేవుని మందిరానికి వస్తారని ఈ వాగ్దానం దేవుడు ఈ దినం మనకిచ్చాడు. ఈ వాగ్దానం ద్వారా బలపరచబడండి. ఈ వాగ్దానం అనేక సార్లు వింటూ అనేక మందికి షేర్ చేస్తూ ఈ వాగ్దానం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు తద్వారా మీ ప్రతి కార్యమును ఆయన సఫలపరిచి మీరు వెళుతున్న ప్రతి స్థలమందు దేవుడు మీకు తోడైండి నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీ యొక్క కృపను బట్టి ప్రేమను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని ఎందరైతే నమ్మి విశ్వసించి వాగ్దానం వింటూ అయ్యా వారు ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణాలన్నింటిలో నీ హస్తం వారికి తోడుగా ఉంచండి. వారి యొక్క ఆలోచనలు మీరు సఫలపరచండి. వారి యొక్క పనంతటిలో మీరు తోడుగా ఉండి ప్రతి పనిలోనూ కూడా ప్రభా నీ ఆశీర్వాదాన్ని వారికి అనుగ్రహించి ఈ వాగ్దానం వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో, వారి బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని యేసయ్య నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.